హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా పొద్దున్నే లేచి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా పూజ దగ్గర నుండి అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇదిగోండి, ఇంక ఈ పూలు అయితే అన్నీ మన చెట్లకు పూసినాయండి. ఇంక ఈ మధ్యలో అయితే వాటర్ బాగా పడుతున్నాను కదా, చెట్లకైతే ఫ్రెష్గా పూలన్నీ కూడా పూస్తున్నాయి అనమాట. ఇంకా దీంట్లో గన్నేరు పువ్వులు, అలాగనే ముద్దగన్నే, ఇంకా మందారం పూలు, పారిజాత పూలు, అలాగనే నందివర్ధనం పూలు, అన్ని రకరకాల పూలను అయితే ఇంకా చెట్లు అయితే పెట్టుకుని ఉన్నాం కదా. ఇంకా వాటికైతే పూలు మంచిగా పూస్తున్నాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా ఒక చిన్న బేషన్ నిండా నిండాయి అనమాట. ఇంకా కూడా చెట్లకి పువ్వులు ఉన్నాయి, కానీ ఇంకా మనకి ఎంత అవసరమో అంతవరకు కోసుకునేసి ఇంకా మిగతా కొన్ని చెట్ల మీద ఉంటే బాగుంటాయి కదా అని చెప్పేసి ఇంకా కొన్ని అయితే కోసుకొని వచ్చానమాట. ఇక్కడ ముందైతే హాల్లో కృష్ణుడి విగ్రహం ఉంటే కృష్ణుడి విగ్రహానికి పెట్టాను. అలాగనే పూజ రూమ్ అంతా కూడా డెకరేట్ చేసుకున్నాను అనమాట పువ్వులతోని. ఇంక ఇక్కడ వచ్చేసి శ్రీరామనవమి అనగానే మనం పానకం రెడీ చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇంకా నైవేద్యం కోసం అయితే పానకం అయితే రెడీ చేసి అక్కడ పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున్న లేవంగానే ఫస్ట్ శనగపప్పు అయితే నానబెట్టాను అనమాట, భక్షాలు చేద్దామని చెప్పేసి. ఇంకా అదేంటి ఉగాదికే చేస్తారు కదా అని అనుకోవచ్చు. ఇంకా మొన్న అయితే టేస్ట్ బాగున్నాయి అనమాట. ఇంకా బాబు మళ్ళీ అడిగాడు అనమాట, అందుకని చెప్పేసి ఇంకెలాగో పప్పు ఉంది కదా అని చెప్పేసి ప్రసాదంగా అయితే భక్షాలు చేద్దామనేసి ఇంకా ఉడకబెట్టాను అనమాట. స్నానం చేసుకొని వచ్చి ఇంకా నేను పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకునేసరికి పప్పు అయితే ఉడికిపోయిందనమాట. ఇంక ఇదైతే ఆలు స్మాషర్తోనైతే మెదుపుతున్నాను. ఇంకా పప్పు అయితే మరీ మెత్తగా కాకుండా ఇలా ఆలు స్మాషర్తో కనుక మనం మెదిపామనుకోండి, ఒక సైడ్ మెదుగుతుంది, ఇంకొక సైడ్ అయితే కొంచెం పలుకు పలుకుగా ఉంటుందన్నమాట. ఇలా అయితే మనం తింటున్నప్పుడు టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆలు స్మాషర్తోనే మొత్తం అంతా కూడా మెదిపి ఇంకా తర్వాత మనకు కుడుక గంటే ఉంటుంది కదండి, సాంబార్ గంటే, ఇంకా దాంతోనైతే మంచిగా కూడా మెదపాలన్నమాట. ఇంకా ఇప్పుడు దీంట్లోకి మనం తగినంత బెల్లం అయితే వేసుకోవాలండి.
ఇదిగోండి, పప్పు అయితే మొత్తం మెదిగింది కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే తగినంత బెల్లం అయితే వేస్తున్నాను. ఇక్కడ పప్పు క్వాంటిటీ ఎంత తీసుకున్నానో మీకైతే చెప్పలేదు కదా. ఒక కప్పు వరకు అయితే పప్పు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా ఇంకా మేము ముగ్గురమే కదండి ఇంట్లో ఉండేది, అందుకని చెప్పేసి వేస్ట్ అయిపోతాయని ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను. మనం ఎంత క్వాంటిటీ అయితే పప్పు తీసుకుంటామో నానబెట్టి ఉడకబెట్టేసరికి క్వాంటిటీ అయితే డబల్ అవుతుందన్నమాట. మళ్ళీ పాకం పట్టేసరికి అది సేమ్ క్వాంటిటీకి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకైతే ఒక కప్పు పప్పుకి ఒక ముప్పావు కప్పు వరకు అయితే బెల్లం తీసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళైతే కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటారనమాట. ఇంకా మరీ చప్పచప్పగా ఉంటే వాళ్ళకి నచ్చదు, నాకు కూడా నచ్చదు అనమాట. అందుకని చెప్పేసి ఒక కప్పు పప్పుకి ముప్పావు కప్పు వరకు అయితే బెల్లం తీసుకున్నాను. హాఫ్ కప్ బెల్లం తీసుకున్నా కూడా సరిపోతుంది. కొంచెం తీపి ఎక్కువ తినాలనుకున్నప్పుడు కొద్దిగా ఎక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇదంతా కూడా మనం గిన్నెలో వేసుకున్నాను కదా బెల్లము, ఒక పావు అంటే పావు కప్పు వరకు అయితే వాటర్ వేసుకున్నాను అనమాట. ఒక టీ గ్లాస్లో పావు వంతు అనుకోండి, అంతే. కొన్ని వాటర్ అయితే వేసాను, అందాజ బట్టి వేసాను అనమాట. ఇంక ఇదంతా కూడా బెల్లం కరిగిన తర్వాత దీన్ని నాన్ స్టిక్ ప్యాన్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇది ఆల్రెడీ పప్పు ఉడకబెట్టిన గిన్నె కదండి, ఇంకా అడుగు మాడుతుందని చెప్పేసి అయితే నేను ఇంకా నాన్ స్టిక్ ప్యాన్లోకి అయితే షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. ఇది కొంచెం పొంగు వచ్చి మనకు చూస్తున్నారు కదా, ఇలా ఉడుకు పట్టిన తర్వాత బెల్లం అంతా కూడా కరిగినాక ఇంకా దాంట్లోకి అయితే షిఫ్ట్ చేస్తాను అనమాట.
ఇంక ఈరోజు అంతా పనులు కొంచెం హడావిడి హడావిడిగానే చేసుకుంటున్నాను. నేను ముందే నాన్ స్టిక్ ప్యాన్లో పెడితే అయిపోయేది, కానీ ఇంకా దీంట్లో అయితే ఇంకా బెల్లం కరిగితే సరిపోతుంది కదా అనుకున్నాను. కానీ మనం ఎప్పుడు కానీ అంటే మూకుడు కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ దీంట్లో వేసినప్పుడు మాత్రమే మనకు పాకం అనేది త్వరగా వస్తుంది, ఇంకా పప్పు కూడా మంచిగా దగ్గర పడుతుంది కదా. అందుకని చెప్పేసి అయితే నాన్ స్టిక్ ప్యాన్లో వేస్తున్నాను. ఇంకా రాములవారి కళ్యాణానికి వెళ్ళాలనే టెన్షన్లో నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ప్రసాదం చేసి దేవుడికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి ఇంకా అప్పుడు నేను శారీ కట్టుకొని అయితే ఇంకా టెంపుల్కి వెళ్తాను అనమాట. ఎందుకంటే ఇంక ఇంట్లో మనం పూజ చేసుకోవడము, ఇన్ని ప్రసాదాలు చేయడము, పనులు చేసుకోవడం, ఇంకా డ్రెస్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది కదా మనకు. అందుకని చెప్పేసి ఇంకా ముందే రెడీ కాలేదనమాట. ఎందుకంటే వంట చేస్తున్నప్పుడు ఇంకా అన్నీ కూడా మనకు డ్రెస్ మీద పడతాయి కదా, నాకు అలా నచ్చదనమాట. అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే పూజ చేసుకొని ఇంకా తర్వాతకి రెడీ అయ్యే టెంపుల్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా నా ఇంట్లో పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి పప్పు అంతా కూడా దగ్గర పడింది. ఎప్పుడు కానీ మనం మూకుడు లాంటిది లేదంటే ఇట్లా ఫ్రై ప్యాన్ కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ దీంట్లో వేసినప్పుడు మాత్రమే మనకు త్వరగా పాకం వచ్చి పప్పు అంతా కూడా దగ్గర పడుతుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం బెల్లం క్వాంటిటీ కూడా ఎక్కువ వేసాం కాబట్టి స్వీట్నెస్ అయితే బాగా తెలుస్తుంది అనమాట. అదే మనం కొంచెం బెల్లం తక్కువ వేసుకున్నాం అనుకోండి ఇంకా ఉండలాగా మంచిగా వస్తుంది. కాకపోతే అంత స్వీట్గా ఉండట్లేదు అనమాట ఇప్పుడు వచ్చే బెల్లం ఎందుకో నాకు తెలియదు. కానీ ఇంకా మొన్న ఉగాది రోజు చేసింది కూడా అంత స్వీట్ లేదనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే కొంచెం బెల్లం ఎక్కువగా వేసాను. ఇంకా మంచిగా పాకం వచ్చి అంతా కూడా దగ్గర పడింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి నేను తీసుకువెళ్ళి ఇంకా నేను ఫ్యాన్ కిందనైతే పెట్టేసి వస్తానన్నమాట. అప్పుడు మనకు ఉండ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంక ఇందాక పప్పులో అయితే మనము బెల్లం వేసినప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేశానని చెప్పాను కదా. మీరు ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే కనుక వాటర్ ఏం యాడ్ చేయకపోయినా పర్వాలేదన్నమాట. ఇంకా దాంట్లోనే పాకం వస్తుంది, ఎందుకంటే పప్పులో కొంచెంగా నీరు ఉంటుంది కదా, దాంతోనే సరిపోతుంది అనమాట. ఇంకా నేను ముందు స్టీల్ బౌల్ పెట్టాను కనుక మాడుతుందేమోనని కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. కానీ మీరు మూకుడులో కానీ నాన్ స్టిక్లో కానీ చేసినట్లయితే వాటర్ ఏం యాడ్ చేయకపోయినా పర్వాలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పిండి కలిపి పెట్టుకుందామని చెప్పేసి అయితే ఒక కప్పు వరకు పిండి తీసుకున్నాను. ఎందుకంటే మనం తీసుకున్న ఒక కప్పు బెల్లము అలాగనే ఒక కప్పు శనగపప్పు దీనికైతే సరిపోతుందన్నమాట ఒక కప్పు పిండి. ఎందుకంటే మనకు లోపల పూర్ణము ఎక్కువ క్వాంటిటీ ఉండాలన్నమాట, పిండి తక్కువ క్వాంటిటీలోనే ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడైతే ఒక కప్పు వరకే తీసుకున్నాను. అదే లోపల స్టఫ్ తక్కువగా ఇంకా బయట పిండి ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి అంత టేస్టీగా ఉండవు, అంత స్వీట్నెస్ కూడా రాదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పిండి కలిపేటప్పుడు కొద్దిగా నెయ్యి అప్లై చేద్దామని చెప్పేసి అయితే కొంచెం నెయ్యి అలాగనే వాటర్ వేసేసి ఇంకా మంచిగా ముద్దలాగానైతే పిసుకుతున్నాను.
ఇంక ఇక్కడ పిండి నానేలోగా అక్కడ మనము శనగపప్పును అయితే ఉండలు కట్టి పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడ కూడా టైం వేస్ట్ కాకుండా ఒక పని తర్వాత ఒక పని చేసుకున్నాం అనుకోండి, 10-15 మినిట్స్లోనే మనకు భక్షాలు అయితే రెడీ అయిపోతాయి. కాకపోతే పప్పు ఉడకడము, ఈ పప్పు చల్లారడం ఇంతే అండి టైం ప్రాసెస్. ఇక మిగతాదంతా కూడా ఒక పక్క చేసుకుంటూ ఇంకొక పక్క కాల్చుకోవడమే, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ భక్షాలు ఎలా చేయాలనేది మన ఛానల్లో వీడియో ఉంది, మీరు ఎవరైనా చూడకపోతే ఇప్పుడు చూసేయండి. ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంక ఈరోజు అయితే ఇంకా పానకం చేశాను అనమాట. పానకం అయితే దేవుడి దగ్గర పెట్టాను. ఇంకా భక్షాలు చేద్దామని చెప్పేసి అయితే భక్షాలు చేస్తున్నాను అనమాట. శ్రీరామనవమికి భక్షాలు చేస్తారా లేదా నాకు తెలియదు, కానీ ఇంకా మొన్న అయితే టేస్ట్ బాగున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ప్రసాదంగా భక్షాలు చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంకా సింపుల్గా ఈజీగా ఎలా చేస్తానో మీరు ఒకసారి చూడండి.
ఇంకా ఏం లేదండి, ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకునేసి ఆ పిండి ముద్దను పెట్టేసి కొద్దిగా ఒత్తిన తర్వాత ఇంకా దాంట్లోనైతే స్టఫ్ పెట్టి క్లోజ్ చేసేసి మళ్ళీ కొంచెం నెయ్యి చేతికి రాసుకునేసి ఒత్తుకొని కాల్చుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా ఒక్కరైనా కూడా చేసుకోవచ్చు. ఇంకా చాలామంది బయట భక్షాలు చేస్తుంటే చూసానండి. కాకపోతే వాళ్ళంతా కూడా ఆయిల్ అప్లై చేస్తూ ఉంటారనమాట. మనం ఒక్క చుక్క నెయ్యి వేస్ట్ చేసినా కానీ నెయ్యి ఫ్లేవర్ వేరే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కంప్లీట్గా ఇక్కడ నెయ్యితోనే చేస్తున్నాను అనమాట. అదే మనం ఆయిల్ వేసామనుకోండి అసలు టేస్ట్ రాదనమాట. భక్షాలు ఇంకా మనము నెయ్యి ఎక్కువగా తినడం ఇష్టం లేకపోతే కొద్ది కొద్దిగా అయినా వేసుకొని కాల్చుకోవచ్చు, కానీ ఆయిల్ అయితే అసలు వాడకూడదు అనమాట, అసలు టేస్ట్ రాదు. అందుకని చెప్పేసి ఇక్కడ నెయ్యి అయితే ఇంకా ప్యాన్కి అప్లై చేసేసి కాల్చుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకెక్కువ కూడా కాదు, కొద్దిగా కొన్ని డ్రాప్స్ వేసేసి ఇంకా కాల్చుకోవడమే అంతే. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఎక్కువగా నెయ్యి కూడా అప్లై చేయలేదండి, కొన్ని కొన్ని డ్రాప్స్ వేసుకుంటూ కాల్చుకున్నాను. ఇంకొక్కొక్కసారి అయితే అసలు నెయ్యి కూడా వేయకుండా, ఎందుకంటే మనకు ఆల్రెడీ పెనం పైన ఉంటూ ఉంటుంది కదా, మనం ఎందుకంటే మనం చేతికి అంటించుకునేసి మన భక్షాలను ఒత్తుకుంటున్నాము కాబట్టి ఇంకా ఆ నెయ్యే సరిపోతుందన్నమాట. అంతేకాని ఆయిల్ మాత్రం యూజ్ చేయలేదన్నమాట. అలా చేస్తేనే భక్షాలు టేస్టీగా ఉంటాయి. ఇంకా చూస్తున్నారు కదండి, వితిన్ మినిట్స్లో రెడీ అయిపోతుంటుందన్నమాట. ఒక పక్క చేసుకుంటూ ఇంకొక పక్క కాల్చుకుంటూ చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇంకా చూస్తున్నారు కదండి, భక్షాలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. కొద్ది కొద్దిగా ఇంకా నెయ్యి అయితే వేసుకునేసి కాల్చుకున్నాను. ఎందుకంటే నెయ్యి ఎక్కువగా తినడం కూడా అంతగా మంచిది కాదు కదా, పిల్లలకు పెట్టొచ్చు కానీ మనకు అంత మంచిది కాదు కదా అని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెంగా నెయ్యి అయితే వేసుకునేసి కాల్చాను అనమాట. ఒకటి 12 వరకు అట్లా అయినాయి అనమాట భక్షాలు. ఇంకా రెండైతే తీసుకొచ్చి ఇక్కడ దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసి ఇంకా హారతి ఇస్తే అయిపోతుంది.
బా, వీడు మంచోడే.
అందరు చెప్పండి, శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
లక్ష్మీం
క్షీరసముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం
శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం
త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమాన్ మహాదేవాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
ఆపరా.
ఓం నమో భగవతే దక్షిణామూర్తే మహ్యం మేదం ప్ర. ఇంకా చూస్తారు కదండి మా పూజ విధానము. ఇంకా ఇక్కడ దేవుడికి ప్రసాదం కిందనైతే భక్షాలు, అలాగనే వడపప్పు, పానకము, ఇంకా అరటి పండ్లు, అలాగనే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట. ఇంకా ప్రతిరోజు ఇవన్నీ కూడా మేము చదువుకునే శ్లోకాలు అనమాట. అందరికీ మా ఫ్యామిలీ మొత్తం కూడా నోటెడ్. ఇంకా చాలా ఉన్నాయన్నమాట, కానీ వీడియోలు ఎంత తక్కువ అయిపోతుందని చెప్పేసి అయితే ఇంకా నేను అవన్నీ కూడా మ్యూట్ చేశాను. ఇంకా ఎడిటింగ్లో అయితే అన్నీ తీసేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దేవుడికి కొబ్బరికాయ కొట్టాను కదా, ఇంకా హారతి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇంకా మా వాళ్ళకు కూడా హారతి ఇచ్చాను అనమాట. తమ్ముడు అయితే ఈరోజు హాస్టల్కి వెళ్తున్నాడు, ఇంకా వాడికి కూడా హారతి ఇచ్చాను. అలాగనే బాబుకి కూడా హారతి ఇచ్చేసాను అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు నేనైతే కాసేపు నవ్వుకున్నామండి, ఎందుకంటే ప్రతిసారి నన్ను ఎందుకు వీడియోలో చూపిస్తావని చెప్పేసి అయితే అంటున్నాడు. ఇంకా మా తమ్ముడికి పెట్టేసి నేను కూడా తినేస్తున్నానండి, ఎందుకంటే ఆకలి అవుతుందన్నమాట. అప్పటికే 10 అవుతుంది. ఇంకా గుడికి వెళ్తున్నాం కాబట్టి ఇదైతే ప్రసాదం కింద తినేస్తున్నాను. ఇంకా టిఫిన్ అలా ఏం చేయలేదన్నమాట, ఇవే బ్రేక్ఫాస్ట్ మాకు ఈరోజు. ఇంక ఇవి రెండు తింటే సరిపోతుంది ఈవినింగ్ వరకు, ఇంకేం తినకపోయినా పర్లేదు. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట.
ఇంకా నేను తిన్నాను, మా వాళ్ళకు కూడా పెట్టాను, తమ్ముడికి, మా వారికి, బాబుకు అందరం కలిసి అయితే భక్షాలు తిన్నాం అనమాట. ఇదే బ్రేక్ఫాస్ట్ మాకు. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. ఇదిగోండి పక్కన వెన్నెల అన్నమాట. ఇంకా నేను ఏ టెంపుల్కి వెళ్ళినా నాతో పాటు వస్తుంది తను. ఇంకా తననైతే తీసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా మా వాళ్ళైతే తర్వాతకి వస్తామని చెప్పారనమాట. అదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే కనుక ఛానల్ లైక్ ఇచ్చి చిన్న సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.